కొంత మాట్లాడే ప్రయత్నం మీ వద్దకు చేస్తాను. ఎనీవే, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు సోషల్ జస్టిస్ పార్టీ అధికార ప్రతినిధి చెన్నా శ్రీకాంత్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ఈ ఢిల్లీ సాక్షిగా, పార్లమెంటు సాక్షిగా నడిబొడ్డున ఈ జరుగుతున్నటువంటి సదస్సు కానీ ధర్నా కానీ ఈ విషయంలో చెన్నా శ్రీకాంత్ ఏం మాట్లాడతారో చూద్దాం. చెన్నా శ్రీకాంత్ గారు, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అన్న.
ఇండియా గేట్ వద్ద మనం లైవ్ చేస్తున్నాము. సో ఈ నేపథ్యంలో పార్లమెంట్ సాక్షిగా మీరేమో ధర్నా అండ్ సదస్సు నిర్వహించబోతున్నారు. ఎవరి ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నారు? ఏంది కథ, కమిషి ఏంటి అసలు?
ఈరోజు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో జాతీయ సదస్సు, ఓబీసీల జాతీయ సదస్సు నిర్వహించడం జరుగుతుంది కాన్స్టిట్యూషన్ క్లబ్లో. ఎందుకంటే ఇక్కడ వివిధ రాజకీయ పార్టీలకు చెందిన ఎంపీలను, అదేవిధంగా ప్రొఫెసర్లు, అదేవిధంగా న్యాయ కోవిదులను ఆహ్వానించి ఇక్కడ సదస్సు పెట్టడం జరిగింది. ఈ దేశంలో కులగణన జరగాలి, కులగణన జరిగితేనే ఈ దేశ భవిష్యత్తు మారుతుందనేది ప్రగాఢ సంకల్పంతో ఈరోజు ఈ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. గతంలో ఎన్నో కమిషన్లు వేసిండ్రు, ఎన్నో కల్లాబొల్లి మాటలు చెప్పిండ్రు, కానీ ఎక్కడ కూడా అవి అమలైనటువంటి దాఖలాలు లేవు. కాబట్టి మండల్ కమిషన్ రిపోర్టును తుంగలో దొక్కిండ్రు. ఇంకా అనేక రకాలుగా బీసీలు ఈరోజు ఇక అన్యాయానికి గురవుతున్నారు, తొక్కబడుతున్నారు. కాబట్టి ఈరోజు బీసీల భవిష్యత్తు కోసం ఢిల్లీ వేదికగా ఈ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా రేపు జంతర్ మంతర్ వద్ద ధర్నా కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ బీసీలు రాజకీయంగా చైతన్యవంతమై రాజ్యాధికారం అందుకున్న నాడే బీసీలకు వారి యొక్క ఫలాలను వారు తీసుకోగలుగుతారు. ఇవన్నీ కూడా ఉద్యమంలో ఒక కార్యాచరణగా ముందుకు పోవడం జరుగుతుంది, ఈ సదస్సులు కానీ ఈ ధర్నాలు కానీ. కానీ భవిష్యత్ అంతా కూడా బీసీలు తమ ఓటు తాము వేసుకొని తాము రాజ్యాధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే తమ జీవితాలు మారుతాయనేది మేము విశ్వసిస్తున్నాం.
రాజ్యాధికారం అంటున్నారు, ఒక పక్క ఇంకా 77 ఏళ్ల సంధి పోరాటం కొనసాగిస్తూనే ఉన్నారు. ఎప్పుడో జనగణన దాదాపు 90 ఏళ్ళట, అంటే స్వాతంత్రం పూర్వము జరిగినటువంటి జనగణన, అంటే జనగణనలో కుల గణన జరిగిందనేది తెలిసింది. మరి ఇప్పుడు ఈ కుల గణన చేయడానికే ఇక్కడ మరి సుముఖత చూపట్టనటువంటి ప్రభుత్వాలు బీసీల వాటా ఎలా ఇస్తుందని మీరు భావిస్తారు?
అందుకోసమే మేము ఏమంటున్నామంటే ఇవన్నీ ఉద్యమంలో ఉద్యమ కార్యాచరణలో ఇవన్నీ భాగస్వామ్యం, ఈ సదస్సులు, ఈ ధర్నాలు అనేవి. అసలు ఇవన్నీ కూడా ఓటు వైపు మన రాజ్యాన్ని మనం ఎట్లా ఏలుకోవాలని మన ఓటు మనం వేసుకునే దిశగా అడుగులు వేసేందుకే ఇవన్నీ ఈ రేపు భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. కాబట్టి ఇదంతా ఒక రాజకీయ చైతన్యాన్ని రగిలించడానికి బీసీలకు ఏమేమి అన్యాయాలు జరుగుతున్నాయి అనేది చర్చించి ఈ దేశం మొత్తం చర్చ జరిగే విధంగా ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో కూడా చర్చ జరగాలి. ఇవాళ బీసీలకు ఏ విధమైనటువంటి అన్యాయాలు జరుగుతున్నాయి అనేది చర్చ జరిగి ఆ చర్చలో నుంచి బీసీలు చైతన్యవంతమై రాజ్యాధికారాన్ని అందుకోవాలనేది మేము ఆశిస్తున్నాం.
ఓకే, తెలంగాణ నుంచి ఎంతమంది వచ్చారు, ఏంటి, ఎవరెవరు వస్తున్నారు? ప్రముఖంగా రాజకీయ నాయకులు ఎవరైనా వస్తున్నారా? పార్టీ పెద్దలు ఎవరైనా వస్తున్నారా? కేవలం ఒక సోషల్ జస్టిస్ పార్టీ మద్దతు ఇవ్వడానికి గల ప్రధాన కారణం ఏంటి? మిగతా పార్టీల సంగతి ఏంది? మిగతా పార్టీలు మరి అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏంటి? నిజంగానే బీసీల పట్ల ప్రేమ ఉందా? ఏ పార్టీకి ప్రేమ ఉన్నది అంటే ఏం చెప్పొచ్చు?
ఇలా సోషల్ జస్టిస్ పార్టీ ప్రధానంగా సంపూర్ణంగా బీసీ రాజ్యాధికారం కోసం ఈరోజు బీసీల భవిష్యత్తు బాగుండాలంటే సోషల్ జస్టిస్ పార్టీ ఒక నినాదాన్ని ఎత్తుకుంది. అది బీసీ వాదం. బీసీలను ఈరోజు ఈ దేశంలో అత్యధికంగా ఉన్నటువంటి జనాభా కలిగినటువంటి బీసీలు చాలా అన్యాయానికి గురవుతున్నారు. వారిని పట్టించుకునే పార్టీలు ఎక్కడ కూడా కనుచూపు మేరలో కూడా కనిపించట్లేదు ఏ పార్టీలు కూడా. ఇవాళ పార్టీలన్నీ కూడా తమకు సంబంధించిన ఎవరైతే తమకు కొమ్ము కాసే అగ్ర ఆధిపత్య కులాలకు టికెట్లు ఇచ్చుకుంటున్నవి, వారినే రాజకీయంగా ప్రోత్సహిస్తున్నవి, వారినే రాజ్యాధికారంలో కూర్చోబెడుతున్నవి. కానీ సోషల్ జస్టిస్ పార్టీ అలా కాదు. సోషల్ జస్టిస్ పార్టీ సంపూర్ణ బీసీ రాజ్యాధికారాన్ని కోరుకొని సంపూర్ణంగా బీసీలు చట్టసభలకు వెళ్ళడం ద్వారా తమ రాజ్యాన్ని
ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ కుల గణన తెలంగాణలో నిర్వహించడం జరిగింది. 42% డిక్లరేషన్ మేము ఇస్తున్నాం. రిజర్వేషన్ స్థానిక సంస్థలలో ఎన్నికలలో కూడా బీసీల వాటా మేము ఇవ్వబోతున్నాం అని చెప్పేసి రాహుల్ గాంధీ సాక్షిగా చెప్తున్నటువంటి అంశం. ఆ దిశగా అడుగులు వేస్తున్నటువంటి సందర్భంలో మరి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ వాదాన్ని నమ్మరంటారా, లేకపోతే ఎట్లా చూడొచ్చు అని మీరంటారు?
ఇప్పుడు ఒక స్టెప్ అయితే కాంగ్రెస్ కులగణన జరుగుతుంది, కులగణన జరిపింది. కానీ దాన్ని కులగణన జరిపి దాన్ని డాటా పర్ఫెక్ట్గా బయటపెట్టి దాంట్లో నుంచి బీసీల వాటా ఎంత ఉందో దాన్ని ఒక రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకొచ్చి దాన్ని బీసీలకు చట్టసభల్లో అదే స్థానిక సంస్థల్లో వాటా కల్పించాలి. అది అయ్యేదాకా కూడా మేము దాన్ని సరే వాళ్ళు చేసే పనిని స్వాగతిస్తూనే ఉంటాం. అది అయ్యేదాకా మేము వారి మీద పోరాటం చేస్తూనే ఉంటాం. వారి మీదనే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మీద అధికారంలో, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ మీద కూడా మేము కులగణన చేయాలనే డిమాండ్ తోటి ఇవాళ ఢిల్లీ దాకా రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ నుంచి సుమారుగా 100 మంది ప్రముఖులు వచ్చారు. అదేవిధంగా 100 మంది ఇంటలెక్చువల్ ఫోరం నుంచి 100 మంది వచ్చారు. అదేవిధంగా వివిధ పార్టీల నుంచి, రాజకీయ పార్టీల నుంచి వివిధ కొంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు రాబోతున్నారు. వారే కాకుండా తమిళనాడు నుంచి కానీ, బీహార్ నుంచి కానీ, ఇక్కడ ఉత్తరప్రదేశ్ నుంచి కానీ, ఇక ఇతరత్ర రాష్ట్రాల నుంచి కూడా ప్రజాప్రతినిధులు ఈ ఓబీసీ జాతీయ సదస్సుకు మద్దతుగా రాబోతున్నారు. వారు పాల్గొని తమ అమూల్యమైన సందేశాన్ని కూడా ఇస్తారు.
ఓకే, త్వరలోనే మీ ఇప్పుడు చిరంజీవులు గారు ఏర్పాటు చేసినటువంటి బీసీ ఇంటలెక్చువల్ ఫోరంకి సంబంధించినటువంటి అంటే ప్రధానమైనటువంటి ఎజెండా ఏ రకంగా వెళ్తున్నది, దాంట్లో ఎన్ని మద్దతు తెలిపే ఈరోజు తెలపబోతున్నాయి అంటే ఏం చెప్తాం?
ఈరోజు ఈ ఓబీసీ జాతీయ సదస్సుకు అన్ని రకాలుగా బీసీలకు అన్యాయం జరిగిందనే అన్ని పార్టీలు కూడా ఈరోజు మద్దతు తెలపడానికి సుముఖత వ్యక్తం చేస్తున్నాయి. ఇంకా ఏంటంటే ఇవాళ బీసీ వాదం లేకపోతే తమ పార్టీలకు మనుగడ లేదనే ప్రశ్నలోకి నెట్టబడ్డవి ఈరోజు పార్టీలన్నీ, రాజకీయ పార్టీలన్నీ. కాబట్టి వాళ్ళు సరే ఈరోజు వాళ్ళు బీసీ వాదాన్ని ఎత్తుకోవడానికి వాళ్ళ రాజకీయ స్వలాభం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, కానీ బీసీ వాదాన్ని ఎత్తుకోకపోతే వాళ్లకు రాజకీయ సమాధే అవుతుంది భవిష్యత్తులో. కాబట్టి ఈరోజు చాలా బీసీలకు చాలా రాష్ట్రాల్లో బీసీలు పరిపాలన చేస్తున్నారు. ఈరోజు కమ్యూనిస్టు పార్టీలు కూడా ఇవాళ బీసీలకు మద్దతు తెలపడానికి వాళ్ళు మానసికంగా సంసిద్ధమవుతున్నారు. అగ్రకుల పార్టీలతో పాటు కమ్యూనిస్టు పార్టీలు కూడా బీసీలకు అన్యాయం జరుగుతుందనే విషయానికి, కులగణన జరగాలనే విషయానికి మద్దతు తెలపడానికి సంసిద్ధతను వ్యక్తం చేస్తున్నారు.
Okay, right, thank you Chenna Srikanth గారు. రైట్, మరొక